యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తలుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనం చదువుకుందాము. ఇప్పుడైతే దేవుడు మన పితరులకు చేసిన వాగ్దాన విషయమై నిరీక్షణను గుర్చి నేను విమర్శింపబడుటకు నిలిచియున్నాను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన ఆత్మీయ కార్యక్రమ వీక్షకులైన ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. ఈ దినమంతా దేవుడు మీకు ఆశీర్వాదకరంగా మార్చాలని కోరుకుంటున్నాను. ఇది శుభవర్తమానము కలిగిన దినం. దేవుని వాక్యంలో రాయబడిన మాట. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం, అది కూడా రాయబడింది. ఇది శుభవర్తమానము కలిగినది. This is the day of good news. ఈరోజు మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఏ గుడ్ న్యూస్? మీరు ఎప్పుడెప్పుడో కొనుక్కున్న లాటరీ టికెట్, దాని యొక్క డ్రా, దాని ఫలితాలు ద్వారా, ఆ ఫలితాలు ప్రకటన ద్వారా మీకు ఒక యాభై కోట్ల రూపాయలు. This is not good news. Good news లాగా అనిపించవచ్చు కానీ గుడ్ న్యూస్ కాదు. గుడ్ న్యూస్ అంటే that is God's news. దేవుని గురించిన న్యూస్, దేవుడు చేసేటువంటి పనుల గురించిన న్యూస్, గుడ్ న్యూస్. దేవుని స్తోత్రం. That is సువార్త. శుభవార్త అని కాదు, సువార్త. It's a good news. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు, దాన్ని చెప్పడానికి ముందుగా ఒక ప్రకటన ఉంది. ప్రకటన తర్వాత మన కార్యక్రమం ముందుకు సాగుదాం. మన ఇంతకుముందు కూడా ప్రకటన చేసినట్లుగా ఉజ్జీవ కూడిక, రివైవల్ మీటింగ్, ఇంకొక మూడు రోజుల తర్వాత, జస్ట్ మూడు రోజుల తర్వాత, నాలుగో రోజు సాయంత్రం, అనగా ఆదివారం సాయంత్రం మనకు సమీపంలో విఆర్సి గ్రౌండ్ పక్కనే, గ్రౌండ్లో కాదు గ్రౌండ్ పక్కనే, గ్రౌండ్ను ఆనుకొని ఉన్నటువంటి టౌన్ హాల్ యొక్క ఆ బిల్డింగ్లో ఉజ్జీవ కూడిక, ఒక రివైవల్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. ఆ మీటింగ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. పోయినసారి మీరు సింగిల్గా వచ్చి ఉండొచ్చు, ఈసారి సింగిల్గా రావద్దు, దయచేసి ఫ్యామిలీగా రండి. అలాగని ఫ్యామిలీని తీసుకోరాలేని పక్షంలో రాలేకపోయాం కాబట్టి మేము కూడా రాలేకపోయామని సాకు చెప్పొద్దు. ఖచ్చితంగా రండి. ఇది మీ మీ కార్యక్రమం. మీరు దేవుని వాక్యం చేత దీవించబడే, దేవుని సన్నిధి చేత తాకబడేటువంటి మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. సండే ఈవినింగ్ కదా, కాస్త రిలాక్స్డ్గా ఉంటారుగా. మధ్యాహ్నం ఉదయకాలం ఆరాధనకి వెళ్ళిపోయి మంచి బాగా చికెన్ మటన్తో బాగా తినేసి కాస్త మంచి ఒక కునుకు తీసి ఈవినింగ్ టీ అండ్ స్నాక్స్ కూడా తీసేసుకొని కాస్త హుషారు వచ్చి, ఇప్పుడు ఖాళీగా ఉన్నాం ఏం చేద్దామా, మెల్లగా రండి. ఆటో ఎక్కువ లేదా బైక్లోనో కారులోనో. మీరు కారులో వచ్చేపైతే మీతో పాటు ఆ కారు వెనకాల ఒక ఇద్దరు ముగ్గురిని కూర్చోబెట్టుకోనండి. దేవుడు చాలామందిని ఆశీర్వదించాడు. ఒకప్పుడు కార్లు లేవు చాలామందికి, ఇప్పుడు కార్లు. ఒకప్పుడు బైకులు లేవు. ఒకప్పుడు నాకు సింగిల్ బైక్ ఉంది, ఇప్పుడు ప్రభు కృపను బట్టి రెండు బైకులు వచ్చాయి. రాబోయే రోజులు ఇంకో బైక్ కూడా రావచ్చేమో, ఇంకో కారు రావచ్చేమో. వస్తు వాహనముల యొక్క పెంపుదలను బట్టి పెరుగుదలను బట్టి ఆశీర్వదించబడ్డామని కాదు దీని అర్థం. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదు అని లూకా సువార్త పన్నెండో అధ్యాయంలో రాయబడింది. ఏదో దేవుడు చేస్తున్నాడు, ఆశీర్వదించేస్తున్నాడు, నేను బాగా పరిశుద్ధంగా జీవించాను కాబట్టి వాహనం ఇచ్చాడు, నేను బాగా భక్తిగా జీవించాను కాబట్టి ఇల్లు ఇచ్చాడని మనం అనుకోని మోసపోకూడదు. దేవుడు ఆశీర్వదిస్తాడు. కానీ కాబట్టి మీరు కారులో వస్తారు, బైక్లో వస్తారు, మీరు ఎలా వస్తారో నాకు తెలియదు. అవసరమైతే నడుచుకుంటూ రండి కొద్ది దూరమైనా. అందరూ నడుచుకుంటూ రాకపోవచ్చు, కానీ కపాడిపాలెంలో ఉన్నటువంటి సోదరి సోదరులు చాలామంది ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. దైవజనులు కూడా కపాడిపాలెంలో ఉన్నారు. వారందరిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. మెల్లగా ఈవినింగ్ టైం సిక్స్ థర్టీ అంటే సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తాం. మీరు సిక్స్కి వాకింగ్ స్టార్ట్ చేయండి, మెల్లగా నడుచుకుంటూ వచ్చేసేయండి. ప్రేయర్ వాక్ చేసినట్టు ఉంటుంది. ప్రేయర్ వాక్ చేసుకుంటూ ప్రేయర్ మీటింగ్కి వచ్చి ప్రేయర్ఫుల్ వర్డ్స్ మీరు విన్నప్పుడు మీరు ఖచ్చితంగా ప్రార్థన వినే దేవుని చేత ఆశీర్వదించబడతారు. కాబట్టి రండి. ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, అలాగని మిమ్మల్ని రిస్క్ తీసుకొని నడవమని చెప్పడం లేదు. పట్టణం యొక్క నలుమూలలో వెంకటేశ్వరపురంలోంచి ఉన్న ప్రజలు, నవాబ్పేటలో కుసుమారిజన వాళ్ళలో ఉన్నటువంటి ప్రజలు, ఇంకా ఆయా ప్రదేశాల్లో ఉన్న ప్రజలారా, దేవుని బిడ్డలారా, మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇది చర్చ్ కాదు కానీ మార్నింగ్ చర్చ్కి వెళ్ళారు. మరింత దేవుని సన్నిధిలో గడపడానికి, మరొకసారి దేవుని వాక్యాన్ని విని రిన్యూ కావడానికి. ఇది కొన్ని చోట్ల జరుగుతున్నట్లుగా స్క్రీన్లో వేసి చూపించే కార్యక్రమం కాదు. పాస్టర్ వి పుష్పరాజు గారు వారు నేను వాక్య పరిచర్య చేయబోతున్నాం. కానీ టీవీ మీద చూపించేదంటూ ఏముండదు, స్క్రీన్ మీద చూపించే డిజిటల్ చర్చ్ కాదు ఇది. కాబట్టి లైవ్గా మేము ఉంటాం. నాతో పాటు కొంతమంది దైవజనులు, పాస్టర్ డి విజయరత్నం గారు, పాస్టర్ జి డేవిడ్ రాజ్ గారు, పాస్టర్ విజయభాస్కర్ గారు, బ్రదర్ షాలేం రాజ్, పాల్ సార్ మా సంఘ పెద్ద, అంతేకాకుండా పాస్టర్ ఎస్కే ఆదాం గారు, పాస్టర్ ఎస్ జైపాల్ గారు, పాస్టర్ ఎస్ విజయ్ కుమార్ గారు, సిస్టర్ ప్రవీణ గారు, సిస్టర్ జ్యోతి గారు, ఇటువంటి దేవుని సేవలో ఉన్నటువంటి పాస్టర్ ఏబి విజయ్ కుమార్ గారు, సేవలో ఉన్నటువంటి దాసులందరూ కొంతమంది వస్తారు స్టేజ్ మీద. స్టేజ్ అంటూ ప్రత్యేకంగా లేదు అక్కడ, అయినప్పటికీ అక్కడ కొంతమందిని ఇంచుమించు ఒక పది మంది అన్న స్టేజ్ మీద ఉంటారు, ఆ వేదిక మీద దగ్గర ఉంటారు. కాబట్టి ఒక మంచి కార్యక్రమం, మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మా స్థానిక సంఘస్థులు Gideon Mission Church వారు ఉన్నారు. వారు పాటలు పాడతారు, పిల్లలు యూత్ పాట పాడతారు, పెద్దవాళ్ళు వాళ్ళు కలిసి పరిచర్య చేస్తారు, మీకు సహకరిస్తారు, మీకు వాటర్ కావాలన్నా సప్లై చేస్తారు, మీకు ఏదైనా విషయాలు షేర్ చేసుకోవడానికి, మాతో పంచుకోవడానికి ఏదైనా ఉంటే మీకు వాటన్నిటికీ అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి అవకాశం, don't miss. Hope to see you on November seventeenth Sunday, third Sunday evening by six thirty P M at Town Hall, Nellore. కాబట్టి రండి, మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని పిలుస్తున్నాను. మీ ఇంటికి వచ్చి ప్రత్యేకమైన ఆహ్వానం ఇవ్వాలి అని అనిపించినప్పటికీ కూడా పరిస్థితులను బట్టి రాలేని పరిస్థితి కనుక మీరు దయచేసి దీన్ని నెగిటివ్గా తీసుకోకుండా పాజిటివ్గా తీసుకుని ఖచ్చితంగా రావాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంకా ఒకటి లేదంటే రెండు సార్లు దీని గురించి ప్రకటన చేస్తాను. తర్వాత పదిహేడు తేదీ తర్వాత దీని గురించి ప్రకటన చేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి నెల మూడవ ఆదివారము టౌన్ హాల్లో మీటింగ్ ఏర్పాటు చేయాలని ఆశ కలిగి ఉన్నాం. కాబట్టి దాని కొరకు ప్రార్థించండి, సిద్ధపడండి, వచ్చి దేవుని మాటలు వినండి. అక్కడ మెంబర్గాను మా చర్చ్ మెంబర్గా మారాలని మారడం కోసం కాదు ఇది. ఒకవేళ మీరు మారితే దేవుని స్తోత్రం, మీరు మారకపోయినా మిమ్మల్ని ఒత్తిడి చేసేదంటూ ఏమీ లేదు. మీరు దశం భాగం ఇవ్వాలనే ఒత్తిడి కానీ ఎటువంటిది ఏమీ లేదు. మీరు రావచ్చు, కానుకలు పడతాం. మొదటి సందేశం తర్వాత పాట పాడతాం, కానుకలు పడతాం. కానుకలు పట్టేటప్పుడు మీ దశం భాగాలు వేయొద్దు, కేవలం మీ కానుకలు మాత్రమే వేయండి. ఒకవేళ మీకు లేదా కానుక వేయలేదా నో ప్రాబ్లం, అదేం పెద్ద ఇష్యూ ఏం కాదు. కానుక లేనప్పటికీ కానుక వేస్తున్నట్టు నటించొద్దు, పాస్ అని చెప్పండి, నో ప్రాబ్లం. గతసారి కూడా మంచిగా చక్కగా కొద్దిమంది వచ్చినప్పటికీ కూడా వారు ఇచ్చిన కానుకలు చక్కగా వచ్చాయి. అందును బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. ఈ పరిచర్య కానుకల కోసం కాదు, మనమే కానుకగా మారడం కోసమే ఈ పరిచర్య. మనం ప్రభువుకు ఒక శ్రేష్టమైన కానుకగా మారడం, ప్రభు మనకు కానుకయ్యాడు, మనం ప్రభువుకు కానుకగా మారడం కోసమే ఈ పరిచర్య సంగతిని గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో నిరీక్షణ గురించి, హోప్ను గురించి మనం మాట్లాడుకున్నాం. చాలామంది హోప్లెస్గా ఉన్నారు, అనగా నిరీక్షణ లేని వారుగా, నిరాశ కలిగిన వాళ్ళు, నిహిలిస్టులుగా, నిరాశావాదులుగా, ఏం జీవితం పోండి బే, ఏం బతుకోండి, చచ్చిపోదాం అనుకుంటున్నాను నేను, పలానోళ్ళు నాతో మాట్లాడలేదు, పలానోళ్ళు నాతో నన్ను ప్రేమించలేదు, పలానోళ్ళు నన్ను పట్టించుకోలేదు, పలానోళ్ళు డబ్బులు ఇచ్చి ఎగ్గొట్టేశారు, కానీ నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను. నో, చచ్చిపోవాలనే ఆలోచన సాతాను దగ్గర నుంచి వస్తుంది, బతకాలనే ఆశ దేవుని యొద్ద నుంచి వస్తుంది.
ఎందుకు చావాలండి మనం? నేను చావను, సజీవుడనే దేవుని కార్యములు వివరించదని కీర్తనకారుడు అన్నాడు. కాబట్టి ధైర్యంగా ఉందాం, సమస్యలు ఎదుర్కొందాం. ఎవరో ఏదో అన్నారని ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా ఆత్మహత్య చేసుకున్నా కానీ వాటి గుర్తుపెట్టుకోండి, ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, కానీ జీవితాంతం ఆ కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారో, ఎంత మానసిక క్షోభకు గురవుతారో అర్థం చేసుకోండి. ఆత్మహత్య దేనికి పరిష్కారం కాదు. ఆత్మధైర్యముతో జీవించడమే అన్నిటికీ పరిష్కారం. పరిశుద్ధాత్ముడు ఇచ్చేటువంటి ధైర్యాన్ని పొందుకొని స్థైర్యంగా జీవిత సాగరాన్ని ఎదురీత చేసినట్లుగా ముందుకు సాగడం కోసమే దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. మనల్ని చంపడానికి దేవుడు పుట్టించలేదు. అలాగైతే అసలు పుట్టించాల్సిన అవసరమే లేదు. మనకు ఒక ఆయుష్ నిర్ణయించాడు, మనకు ఒక ఎక్స్పైరీ డేట్ ఇచ్చాడు. అంతకాలం మనం జీవిస్తాం. డెబ్బై ఐదు కావచ్చు, డెబ్బై ఎనభై కావచ్చు, తొంభై కావచ్చు, వంద కావచ్చు. మా నాన్న ఎనభై నాలుగు సంవత్సరాలకి మా నాన్నగారు ప్రభువునందు నిద్రించారు. ఒకవేళ ఎనభై నాలుగు మే నేను రీచ్ కాగలనో లేదో నాకు తెలియదు, లేదా తొంభై నాలుగు కూడా రీచ్ కావచ్చేమో నాకు తెలియదు. ఎంతకాలం ఉన్నప్పటికీ కూడా ప్రభు పరిచర్యలో ఉన్నాం. కొంతమందికి ఆశీర్వాదకరంగా మారడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడప్పుడు బలహీనతలు, సమస్యలు, నోరు జారి ఏదో అన్న అండాలు, ఆవేశపడ్డాలు ఇవన్నీ జరుగుతుంటాయి. మానవులం కదా, మట్టిలో ఉన్నాం కదా, మనమే దేవదూతలమేం కాదు, మనమే పర్ఫెక్ట్ ఏం కాదు. ఆయన మాత్రమే పర్ఫెక్ట్, మనమందరం ఇంపర్ఫెక్ట్. కాబట్టి వాడు ఇంపర్ఫెక్ట్ అంట, వాడు అది చేశాడట, ఆమె ఇది చేసిందంట, అది ఇవన్నీ చెప్పుకుంటూ ప్రచారం చేసుకుంటూ తిరగాల్సిన అవసరం మనకు లేదు. ప్రభుని గురించి చెప్పడానికి మనం పిలువబడ్డాం కాబట్టి వాళ్ళ వీళ్ళ గురించి చెప్పడానికి కాదు మనం పిలువబడిందని గుర్తు చేసుకోవాలి. నిరీక్షణ గురించి మనం మాట్లాడుకున్నాం. పితరులకు చేయబడినటువంటి వాగ్దానాన్ని బట్టి ఒక నిరీక్షణ. వాగ్దానం లేకపోతే నిరీక్షణ లేదు. రెండోది పరీక్షను బట్టి. జీవిత యాత్రలో మనకు కొన్ని పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షలను బట్టి పరీక్షించబడినప్పుడు దేవుడు నాకు వేరొక కుమారుణ్ణి ఇవ్వగలడు, ఇస్సాకుకు ప్రతిగా ఇవ్వగలడు. ఇస్సాకు ప్రతిగా కుమారుణ్ణి ఇవ్వలేదు, ఇస్సాకు ప్రతిగా గొర్రె పిల్లని లేకపోతే పొట్టేళ్ళని ఇచ్చాడు. నీకు ప్రతిగా, నీ బిడ్డకు ప్రతిగా, ఇంకెవరికే నువ్వు పోగొట్టుకున్న దానికి ప్రతిగా దేవుడు ఇవ్వగలడు. యోబు పోగొట్టుకున్నట్టు వాటికి ప్రతిగా జంతువులన్నింటినీ డబల్ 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 ఇచ్చేసాడు. తాను పోగొట్టుకున్నట్టు పిల్లలకి బదులుగా సెవెన్ ప్లస్ త్రీ. ఇంతకుముందు ఎలా పో పది మందిని పోగొట్టుకున్నాడు, ఇప్పుడు పది మందిని సంపాదించుకున్నాడు. పోగొట్టుకున్నది సంపాదించుకోగలవు యేసునామంలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పోగొట్టుకున్నవి సంపాదించుకోవాలి అంటే అనవసరంగా మనలోకి వచ్చిన కొన్నిటిని మనం పోగొట్టుకుంటే పోగొట్టుకున్న వాటిని సంపాదించుకోగలం. వీటి గురించి నేను ఎక్కువ వివరించడం లేదు. రెండవదిగా పరిశుద్ధాత్మ ద్వారా మనకు నిరీక్షణ కలుగుతుందని, పరిశుద్ధ లేఖనాల ద్వారా మనకు నిరీక్షణ కలుగుతుందని, విస్తారమైన నిరీక్షణ కలవారవుటకు అని రాయబడిన మాటలు మనం చూసాం. తర్వాత ప్రభు పిలుపు వలన మనకు నిరీక్షణ కలుగుతుందని.
ప్రభు పిలుస్తున్నాడు, దాంట్లో ఒక హోప్ ఉంది, the hope of his calling. మన మనోనేత్రాలు వెలిగించబడితే ఆ పిలుపు వలనైన నిరీక్షణ ఏందో మనకు అర్థమవుతుంది. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకోవడం జరిగింది. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఈ దినం కూడా మనం అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనం నుంచి మాట్లాడుకోబోతున్నాం. అనగా ఆ వచనాన్నే, నిన్నటి వచనాన్నే దాన్ని వేరొక కోణంలో మనం కొద్దిగా ఆలోచించడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. మనం ఎంత ప్రయత్నం చేసినప్పటికీ పరిశుద్ధాత్మ దేవుని సహాయము మనకు దొరకకపోతే మన ప్రయత్నం విఫలమవుతుంది. ఆయన మనకు హెల్ప్ చేయాలి. నేనేదో చెప్తున్నాను, మీకేం అర్థమవుతుందో నాకు లేదు, నేనేం చెప్తున్నానో మీకు అర్థం కాకపోవచ్చు. కానీ మన మధ్యలో ఒక ఆయన మీడియేటర్ ఒక ఆయన ఉన్నట్లయితే, మన మధ్యలో అదృశ్యుడైనటువంటి ఒక అనువాదకుడు ఉన్నట్లయితే, అదృశ్యమైన ఒక తర్జుమాదారుడు ఉన్నట్లయితే, యోసేపు చెప్పేది ఏంటో యోసేపు సోదరులకు అర్థం కావలేదు, యోసేపు సోదరులు చెప్పేది ఏంటో యోసేపుకు అర్థమవుద్ది. కానీ వాళ్ళ మధ్యలో ఒక ద్విభాషి ఉన్నాడట. మనుషుల మధ్యలో, ఏ ఇద్దరు మనుషుల మధ్యలో దైవ ద్విభాషి అయినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు అనుకోండి, ఆయన అవగాహన కలిగిస్తాడు. అరేనే బ్రదర్ చెప్పింది అది కాదే ఇది కదా, సిస్టర్ చెప్పింది అది కాదే ఇది కదా, ఆమె ఒకటి చెప్తే నేను ఒకటి అర్థం చేసుకున్నాను, అతను ఒకటి చెప్తే నేను ఒకటి అర్థం చేసుకున్నాను. చెప్పింది చెప్పినట్లుగా అర్థం చేసుకోవాలి, దాన్ని అపార్థం చేసుకోకూడదు. అపార్థం చేసుకుంటే బంధాలు తెగిపోతాయి. ఈ రోజులో బంధాలు తెంచడానికే కొంతమంది పుట్టారు. బంధాలు తెంచడమే, సమాధానపరచడం లేదు, సమస్యలు తేవడమే. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుతురు. సమస్యలు తెచ్చేవారు దరిద్రులు, ధన్యులు కాదు. వారు సాతాను పుత్రులుగా ఎంచబడుతురు, సాతాను కుమారులుగా ఎంచబడతారు. సరే, దేవుని స్తోత్రం. రండి, మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనం.
ఇప్పుడైతే దేవుడు మన పితరులకు చేసిన వాగ్దాన విషయమై నిరీక్షణను గూర్చి నేను విమర్శపడుటకు నిలిచి ఉన్నాను.
దేవుని ఇప్పుడైతే దేవుడు మన పితరులకు, మన పితరుల సమాధులు ఉన్న పట్టణం ఉంది యెరూషలేము, మన పితరుల సమాధులు ఉన్నాయి. వాళ్ళ సమాధులు ఉన్నంత మాత్రాన వాళ్ళతో చేయబడిన వాగ్దానాలు, వాళ్ళతో పలకబడిన మాటలు వాటికి వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదని కాదు. మన పితరులకు చేసిన వాగ్దానము విషయమైన నిరీక్షణను గూర్చి నేను విమర్శించబట్టుటకు ఇంతమంది నిలబడ్డాను, రెండు సంవత్సరాల క్రితం నిలబడ్డాను, ఫెలిక్స్ కాలములో నిలబడ్డాను, ఫేస్తయి గారి కాలంలో నిలబడ్డాను, విమర్శించబడుటకు నిలిచి ఉన్నాను. ఏంటది? ఏడవ వచనం, మన పన్నెండు గోత్రముల వారు, మన అంటే మన పన్నెండు గోత్రాల అగ్రిప్ప రాజా నువ్వు కూడా మా పన్నెండు గోత్రాల ఒకటి అని చెప్పడం కాదు, మేము మా పన్నెండు గోత్రాల వారు ఎడతెగక దివారాత్రములు
ఎడతెగక దివారాత్రము దేవుని సేవించుచు ఆ వాగ్దానం పొందుదామని నిరీక్షించుచున్నాము.
మేమేం చేస్తున్నామో తెలుసా? భక్తి కలిగిన జనాంగంగా, ప్రత్యేకపరచబడిన జనాంగంగా, ఏర్పరచబడిన జనాంగంగా మేమేం చేస్తున్నామో తెలుసా? దివారాత్రములు దేవుని సేవించుచున్నాము. దేవుడు ఏర్పరచుకున్నవాడు, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో రాయబడింది, వాడు దివారాత్రములు మొరపెట్టుచుండగా, ఇక్కడ రాయబడిన దివారాత్రులు దేవుని సేవించుచుండగా ఆ వాగ్దానము, ఆ వాగ్దానములు పొందలేనటువంటి, పొందలేకపోయినటువంటి వాగ్దానములు పొందుదుమని నిరీక్షించుచున్నారు.
వాగ్దానం పొందుదామని
పన్నెండు గోత్రాల వాళ్ళు, లేవి గోత్రికులు కూడా, యాజకత్వంలో ఉన్నటువంటి లేవి గోత్రులు మినహాయించి మాట్లాడడం లేదు. అంటే మేము టోటల్గా మేమందరం ఇశ్రాయేల్లో అందరం ఆ వాగ్దానం నెరవేరాలని, పితరులకు చేయబడిన వాగ్దానం నెరవేరాలని ఎదురు చూస్తున్నాం, కనిపెడుతున్నాం. తెల్లవారడం కోసం, ఉదయం కోసం ఎదురు చూస్తున్న కావలివానిలాగా. ఏ ఉదయం వచ్చిందనుకో తన డ్యూటీ అయిపోద్ది, తాను వెళ్ళిపోవచ్చు, డ్యూటీ దిగొచ్చు, రిలీవర్ వచ్చంటే తన డ్యూటీ దిగొచ్చు. అలాగే ఉదయం కాగానే కావలివాడు ఎప్పుడు ఉదయం అవుతుందా అని ఎదురు చూస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. స్కూల్ పిల్లలు ఎప్పుడు హాలిడేస్ వస్తాయని ఎదురు చూస్తుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రతి వాడు దేనికోసం దానికోసం ఎదురు చూ ఎగ్జామ్స్ రాసిన వాడు రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నాడు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నాడు, నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తాడు. ఇక ఎగ్జామ్ రాశాడు కాంపిటేటివ్ ఎగ్జామ్, మళ్ళీ అతను రిజల్ట్ కోసం ఎదురు చూస్తాడు. జాబ్ కోసం ఎదురు చూసేవాళ్ళు, ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళు జాబ్ కోసం ఎదురు చూస్తుంటారు. ప్రతి వాడు ఏదో ఒక నిరీక్షణలో ఉన్నాడు. Every one has some hope. But దేవుణ్ణి విషయంలో హోప్లెస్గా ఉన్నారు. ఎథిజం వచ్చి సైన్స్ రావడం వలన, వీటి వలన దేవుని మీద మనిషికి ఉన్నటువంటి నమ్మకం సన్నగిలిపోతుంది. మనిషి మీద ఉన్న మనిషి నమ్మకం పోయింది. నేను ఇతరులు నమ్మను, ఇతరులు నన్ను నమ్మరు. ఒకరినొకరు నమ్ముకునే పరిస్థితి కాదు. ఎవరు నమ్మదగిన వాళ్ళు కాదు. స్తోత్రం, హల్లెలూయా. పితరులకు పితరుల వాగ్దానాలు, దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. నాలుగు వాగ్దానాలు మీకు జ్ఞాపకం చేయబోతున్నాం. పితరుల వాగ్దానాలు ఏంటి? The promises given to the forefathers, our ancestors. వాళ్ళకి ఇవ్వబడిన వాగ్దానాలు ఏంటి? అవి ఎందుకంత దేవుడు వాగ్దానం చేశాడు? ఏ కాలంలో ఎవరితో చేసినా, ఎప్పుడు చేసినా, ఎక్కడ చేసినా అవి ప్రాముఖ్యమైనవే. అవి నెరవేరినాయి కదా, వాటితో మనకి ఇంకా అవసరమే ఉందనుకోకూడదు. అవి నెరవేరినప్పటికీ వాటికి ఒక ప్రాధాన్యత ఉంది. అవి పునః నెరవేర్పులోకి రాగలవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగు వాగ్దానాలు మీకు జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి వాగ్దానం అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం. స్తోత్రం.
ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా.
ఈ వాగ్దానము ఆ, ఆ,
ప్రభు అయిన ప్రభు అయిన
చాలండి సార్. ఈ వాగ్దానం, హలో, ఇదిగో కొత్త మద్యం చేత నింపబడ్డారని పరిహాసము చేసిన ప్రజలారా, యూదయ వారులారా, ఇశ్రాయేలు మనుషులారా, పెంతెకోస్తు పండగ రోజు పెంతెకోస్తు పండగను ఆచరించడానికి వచ్చిన వారులారా, ఈ మేడగది దగ్గరికి వచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ, ఏంటబ్బా ఇది, ఏంటి విచిత్రమైన పరిస్థితులు, ఏంటి కేవోస్ ఏంటి, ఏంటి అల్లరేంటి, ఏంటి ఆరాధన ఏంటి, అరుపులేంటి, కొత్త భాషలు ఏంటి అని మీరు అనుకుంటున్నారేమో, గుర్తుపెట్టుకోండి. స్తోత్రం. మీ చెప్తున్న మాట, ఈ వాగ్దానం దూరస్తులకు కూడా వర్తిస్తుంది. ఏ వాగ్దానం? రెండో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో మనం గమనించినట్లయితే,
పేతురు మీరు మారు మారు మనసు పొంది
మీరందరూ మారు మనసు పొంది నా సందేశానికి స్పందించిన మీరందరూ, నా సందేశానికి మార్కులు చక్కటి మార్కులు వేసిన మీరందరూ పాప క్షమాపణ నిమిత్తం
పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడని పొందుడి.
in Jesus name you have to be baptized. యేసునామంలో బాప్తిజం పొందుడి. యేసు చెప్పినట్లుగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో నీకు బాప్తిజం పొందాలి.
అప్పుడు
ఈ రోజుల్లో అది పెద్ద విషయం అయిపోయింది. బ్రెన్హామ్ గ్రూప్ వాళ్ళు దాన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నారు. యేసునామంలో బాప్తిజం అది మాత్రమే తీసుకోవాలి, మిగతా అది కరెక్ట్ కాదని. కరెక్ట్ కానిది యేసు ప్రభు ఎందుకు చెప్తాడు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అని ఆయన చెప్పాడే, యేసు ప్రభు స్వయంగా చెప్పాడుగా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదిలో. ఆయన అబద్ధం ఎందుకు చెప్తాడు? ఒకడు దాన్ని ఇచ్చాడు, దాన్ని ఇచ్చేంత మాత్రానో మీరు అలా కాదు. ఇవన్నీ లాంగ్వేజ్ గ్రామర్కు సంబంధించిన విషయాలే కానీ ఇవి డాక్టర్నల్ ఇష్యూస్ కాదు. దీని పెద్ద ఇష్యూ వన్నెస్ పెంటికోస్టల్స్ అనబడిన వాళ్ళు, ఈ Branham, William Marion Branham group వాళ్ళందరూ ఇవన్నీ మీ బాప్తిజం సరిగా లేదు, మీరు ఎలా బాప్తిజం తీసుకున్నారు? బాప్తిజం అనేది లోపల జరిగిన కార్యానికి బయట చూపిస్తున్న ఒక సూచన అంతవరకే. దాన్ని అర్థం చేసుకోకుండా ఏ నామంలో ఏంటి, మూడు సార్లు ముంచేవాడు ఉన్నాడు, ఏడు సార్లు ముంచేవాడు ఉన్నాడు, ఒకసారి ముంచేవాడు ఉన్నాడు, రకరకాల విధానాలు ఉన్నాయి. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, పేతురు, యోహాను, యాకోబులు లేదా పన్నెండు మంది శిష్యులు ఉన్న సమయంలో యేసుప్రభు చెప్పిన మాట అది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలోనికి, ఆ నామములోనికి, నామములలోనికి అని కాదు అని బాప్తిజం అని చెప్పాడు. అది పేతురు విన్నాడు, పేతురు అలాగే చేశాడు. పేతురు పొరపాటున వినలేదు. దాన్ని డాక్టర్ల ఇష్యూ చేయొద్దు, రాద్ధాంతం చేయొద్దు. ఒకటి పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానం, the promise of the Holy Spirit. పితరులకు ఇవ్వబడిన ప్రాముఖ్యమైన నాలుగు వాగ్దానాలు, పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానము. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము పదిహేడవ వచనం.
అయితే దేవుడు అబ్రాహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలము సమీపించిన కొలది ప్రజలు ఐగుప్తులో విస్తారముగా అభివృద్ధి పొందిరి.
అయితే దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలము సమీపించిన కొలది అంటే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో చెప్పబడినట్లుగా అబ్రహాముకు చేయబడిన వాగ్దానం విషయంలో ఇస్సాకు యాకోబు అనబడిన వారు సమాన వారసులయ్యారు. అయితే దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసిన అనుగ్రహించిన వాగ్దాన కాలము సమీప అనగా వాగ్దానము నెరవేర్చబడబోతుండగా ప్రజలు ఐగుప్తులో విస్తారముగా విస్తారంగా అభివృద్ధి పొందారు. వాళ్ళు వృద్ధి పొందారు, వాళ్ళ పాపులేషన్ పెరిగింది. ఇంత పాపులేషన్ ఈజిప్ట్లో ఏమాత్రం ఊహించినంత పాపులేషన్ పెరగడానికి జనాభా పెరుగుదల శాతం వాళ్ళు అక్కడి నుంచి బయటకు వచ్చారు. తక్కువ మందిగా ఉన్నప్పుడు ఐగుప్తులతో కలిసిపోయారేమో, ఎక్కువ మంది అయినప్పుడు ఐగుప్తుతో కలుసుకోలేకపోయారు. వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే మైనారిటీ అనే దానికన్నా మెజారిటీగా మారారు. దేవుడు కారణం ఏంటంటే ఒక వాగ్దాన నెరవేర్పు యొక్క కాలము సమీపిస్తుంది, సమీపించబోతుంది అనే సంగతి వాళ్ళకి తెలియలేదు. ఆ సమయంలో దేవుడు మోషేని పంపించాడు, వేరే వేరే విషయాలు జరిగే వాటిలోకి వెళ్ళలేదు. అప్పుడు ఏం జరిగింది? వాగ్దాన కాలం ఏంటి? ఏం వాగ్దానం? ప్రదేశాన్ని గురించినటువంటి ఒక స్వాస్థ్యాన్ని గురించి, స్థలమును గురించి, పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశాన్ని గురించిన వాగ్దానం. నీ సంతతి వారికి స్థలాన్ని ఇస్తాను, అది వాగ్దానం. ఆదికాండం పదిహేను అధ్యాయంలో చేయబడిన వాగ్దానం. నేను దీన్ని ఎలా స్వతంత్రించుకుంటాను, అవన్నీ మళ్ళీ చెప్తానులే అని అనలేదు. గాఢ నిద్రను కలుగు చేసి అగ్నిఖండముల మీద దగ్గర ఆ వెలుతురు అగ్నిగోళం నడిచినట్లుగా ఒక దర్శన రూపంగా అది చూసినప్పుడు తనకు అర్థమైంది, నేను స్వతంత్రించుకుంటాను ఖచ్చితంగా, నా సంతతి వారు స్వతంత్రించుకుంటారని. ఒకటి పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానము, రెండోది ప్రదేశాన్ని గురించినట్టు వాగ్దానం. అది దాన్ని రమ్యమైన దేశము, కొండలు వాగులు కలిగిన దేశము, నదులు కలిగిన దేశము, ప్రామిస్డ్ ల్యాండ్, వాగ్దాన దేశము. పితరులకు చేయబడిన వాగ్దానము ఒకటి పరిశుద్ధాత్మను గురించిన వాగ్దానం, పితరులకు చేయబడిన వాగ్దానం ప్రదేశాన్ని గురించిన వాగ్దానము, మూడోది పితరులకు చేయబడిన వాగ్దానము. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనం. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం.
అబ్రాహామునకును అతని సంతానమునకు
అబ్రహామునకును ఇస్సాకునకును యాకోబునకును లేకపోతే మన పితరులందరికీ వాగ్దానములు చేయబడెను.
చేయబడెను.
ఎస్, వాగ్దానాలు ఇవ్వబడ్డాయి.
ఆయన
డిసెంబర్ ముప్పై ఒకటి వాగ్దానాలు కాదు, జనవరి ఫస్ట్కి ఇచ్చిన వాగ్దానాలు వాగ్దాన కార్డులు కాదు, వాగ్దానములు చేయబడెను. అనగా మొదటి జనరేషన్లో చేయబడిన వాగ్దానం రెండో జనరేషన్లో, రెండో జనరేషన్లో చేయబడిన వాగ్దానం మూడో జన సేమ్ ప్రామిస్. అబ్రహాముకి ఇచ్చిన అదే వాగ్దానం, ఇస్సాకు ఇచ్చిన వాగ్దానం. ఒక కుటుంబ సభ్యులందరికీ ఒకే వాగ్దాన కార్డు ఇచ్చామనుకోండి, ఏంది ఇది వాగ్దానాలు మార్చి రాయొచ్చా అని అడుగుతారు.
దేవుడు ఒకే వాగ్దానం చేశాడు, వేల వేల వాగ్దానాలు చేయలేదు, ఒకే వాగ్దానం. వాళ్ళకి వాక్యం ఇచ్చి ఉంటాడు, కానీ వాగ్దానాలు మాత్రం ఇచ్చినట్టు వాగ్దానాలు ఒకటి రెండే. సరే, మనం దాంట్లోకి వెళ్ళడం లేదు. అక్కడ ఏమన్నా రాబడింది? వాగ్దానములు చేయబడెను.
ఆయన అనేకులకు గూర్చిన అన్నట్టు సంతానమునకు అని చెప్పక ఒకని గూర్చి అన్నట్టే
చాలామందిని గురించి చెప్పినట్టు చెప్పలేదు, ఒకని గూర్చి అన్నట్లే.
నీ సంతానమునకును
నీ సంతానమునకు, అబ్రహామా నీ సంతానమునకును అనెను.
అనెను. ఆ సంతానము క్రీస్తు,
నీ సంతానమునకును లేకపోతే స్త్రీ సంతానమునకు అని చెప్పినట్టుగా నీ సంతానమునకు. అక్కడ రాబడిన మాట చివరి మాట, ఇంపార్టెంట్ మాట,
ఆ సంతానము క్రీస్తు క్రీస్తు.
ఆ సంతానము క్రీస్తే. సంతానముల గురించి కాదు, సంతానము క్రీస్తు, విత్తనము క్రీస్తు. ఇంగ్లీష్లో సీడ్ అని రాసింది. That seed is Christ. క్రీస్తు అనబడిన విత్తనం, క్రీస్తు అనబడిన గోధుమ గింజ, క్రీస్తు అనబడినటువంటి సంతానం, క్రీస్తు అనబడినటువంటి ఆత్మీయ సంతానం, క్రీస్తు ద్వారా వచ్చేటువంటి సంతానం, కడపటి ఆదామైనటువంటి క్రీస్తు ద్వారా వచ్చినటువంటి సంతానం, అబ్రహాము ద్వారా వచ్చినటువంటి దావీదు, దావీదు ద్వారా వచ్చిన క్రీస్తు, క్రీస్తు ద్వారా వచ్చిన మనం, అనేకులమైన మనం. దేవుని స్తోత్రం. మూడోది, ఆయన పుత్రుని గురించి వాగ్దానం చేశాడు. సంతానం గురించి, క్రీస్తు గురించి. పిల్లల గురించి చెప్పినప్పుడు, ఇస్సాకును గురించి చెప్పినప్పుడు దాని అర్థం ఏంటంటే పరమ ఇస్సాకును గురించి చెప్తున్నాడు. ఆ ఇస్సాకు బలిపీఠం మీదకి వెళ్ళాడు, బలి కాలేదు. కానీ ఈ ఇస్సాకు సిలువ బలిపీఠం మీద ఎక్కాడు, బలి అయిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ ఇస్సాకు చనిపోయాడు, మళ్ళీ తిరిగి లేవలేదు. కానీ ఇస్సాకు చనిపోయాడు, తిరిగి లేచాడు. ఈ ఇస్సాకు అంటే యేసు ప్రభుని ఉద్దేశించి అంటున్నాను నేను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, పరిశుద్ధాత్మను గురించి పితరులకు వాగ్దానం చేయబడిందని. రెండోది, ప్రదేశమును గురించిన వాగ్దానము పితరులకు అనుగ్రహించబడిందని. మూడోది, పుత్రుని గురించి, దేవపుత్రుని గురించి, పరలోకపు పుత్రుని గురించి. స్తోత్రం. యేసు అనేటువంటి పుత్రుని గురించి, క్రీస్తు అనబడిన పుత్రుని గురించి, కుమారుని గురించి వారికి వాగ్దానం చేయబడిందని. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం.
దేవుడు మృతులను లేపునన్న సంగతి నమ్మదగినదని మీరెలా ఎంచుచున్నారు?
దేవుడు మీరు ఎలా ఎంచుతున్నారు సార్? మీరు ఎందుకు అలా అనుకుంటున్నారు sir? Why do think so? ఎందుకు సార్ మృతులు లేవరు అనుకుంటున్నారు? మృతులు లేస్తారండి. అసలు ఈ వాగ్దానం దీనికోసమే కదా నేను తప్పించేది, నేను నిలబడేది, మా పితరులు ఎదురు చూసింది, సేవించింది అంతా మీరు అర్థం చేసుకోరేంటి అని అన్నట్టుగా. ఏంటి ఆ వాగ్దానం? దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయము రెండో వచనంలో మనం గమనించిన.
మరియు సమాధులు నిద్రించిన అనేకులు మేల్కొందురు.
సమాధుల్లో నిద్రించినటువంటి అనేకులు మేల్కొంటారు. నాలుగోది పునరుత్థానాన్ని గురించిన వాగ్దానం. పుత్రుని యొక్క పునరుత్థానాన్ని గురించిన వాగ్దానం, క్రీస్తు యొక్క పునరుత్థానాన్ని గురించిన వాగ్దానం. కాబట్టి పితరులకు చేయబడిన వాగ్దానాలు, మనకు కూడా వాగ్దానాలు చేయబడ్డాయి. ఈ వాగ్దానాలు నెరవేర్పు కోసం మనం కనిపెడుతూ ముందుకు సాగడానికి ప్రభు సాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.